శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు తేదీలలో జరగబోయేది ఇది. మకర రాశి వారి జీవితంలో ఈ నాలుగు రోజులు ఏం జరగబోతుంది, అసలు ఈ నాలుగు రోజులలో మీకు ప్రత్యేకత ఏంటి, మరి ఈ నాలుగు రోజులలో జరగబోయే పరిణామంతో మకర రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి, పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుందండి. అలాగే జై శనిదేవ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మకర రాశి అనేది జ్యోతిష్యంలో అత్యంత గంభీరమైనది, శ్రమతో కూడిన బాధ్యతలో నిండిన రాశి అన్నమాట. ఇది రాశి చక్రంలో పదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. శని అంటే కర్మ, న్యాయం, నిర్దాక్షిణ్యత, పెచ్చేదిగా ఉన్న గ్రహం అన్నమాట. మకర రాశి వారు సాధారణంగా చాలా క్రమశిక్షణతో కష్టపడి స్వభావంతో నిజాయితీగా ముందుకెళ్ళేవారు. వీళ్ళు ఒక్కసారి ఏ పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే వరకు దాన్ని పట్టు వదలరనమాట. ఈ రాశి వారు నిశ్శబ్దంగా గొప్ప పనులు చేసే పని కలిగి ఉంటారండి. వీళ్ళలో అనేక మంది జీవితంలో పెద్ద బాధ్యతలు స్వీకరించి అతి కొద్ది సంతోషాలు మాత్రమే ఆశించే తత్వం కలిగిన వారనమాట. మకర రాశి వారికి సంబంధించిన నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలండి. ప్రతి పాదం కూడా ఒక ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుందండి. ఉదాహరణకి ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదాలు ధర్మ నిబద్ధతంగా క్రమశిక్షణకు నిలువెత్తు నిదర్శనాలుగా ఉంటే, శ్రవణ నక్షత్రం పాదాలు వినడం, జ్ఞానాన్ని స్వీకరించడం మరియు మౌనాన్ని సూచిస్తాయండి. ధనిష్ట పాదాలు మాత్రం మరింత గాఢమైన క్రమశిక్షణతో కూడిన సామాజికంగా ప్రభావాన్ని చూపించే కలిగించే శక్తిని కలిగి ఉంటుందండి. ఈ పాదాల ప్రభావం వలన మకర రాశి వారు ఒకే సమయంలో చాలా బాధ్యతలను తీసుకోవాల్సిన వాల్సిన సిద్ధంగా ఉంటారండి. వారు మంచి ఆలోచన శక్తిని, దూరదృష్టిని కలిగి ఉంటారు. ఒక్కోసారి వీరు తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆలస్యమైన కదలికలు మాత్రం ఆగవండి. శని ప్రభావం వల్ల మీకు జీవితంలో ప్రతిదీ కూడా క్రమంగా దశల వారీగా జరుగుతుంది. కానీ ఒక్కసారి శని అనుగ్రహిస్తే చేయడమే మారిపోతుందండి. శ్రమ ఫలితాన్ని పెద్దగా ఇస్తాడు. మకర రాశి వారికి అనుకూలమైన బంధాలు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలు, వ్యవస్థాపిత సంస్థల ఉద్యోగాలు, నిర్మాణ రంగంలో, భూమి ఇన్వెస్ట్మెంట్స్లో, అకౌంటింగ్లో, ఆడిట్లో మరియు ప్రా ప్రణాళిక పనులలో అద్భుతంగా రాణించగలుగుతారు. వీరి మాటలు కొద్దిగా గంభీరంగా ఉంటాయి కానీ అంతర్గతంగా శ్రద్ధ, విశ్వాసం కలవారండి. ఏ విషయాన్నైనా సరే ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారండి. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఉంటారండి. ఎందుకంటే వీరు తమను తాము ఒదిగి ఉంచుకుంటారు కాబట్టి కాబట్టి శత్రువులు ఇవాళ వరకు కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే శక్తి శనితత్వం అంటే న్యాయం అన్నమాట. చివరికి మీకు న్యాయమే జరుగుతుందండి. స్నేహితుల విషయానికి వస్తే మాత్రం వీరు ఖచ్చితంగా కూడా నమ్మదగిన వ్యక్తులండి. ఒకసారి ఎవరైనా మీదనైనా మీరు స్నేహం పెట్టుకుంటే జీవితాంతం కూడా వదలరనమాట. కానీ ఎవరైనా ద్రోహం చేస్తే మాత్రం తిరిగి మీ హృదయంలో స్థానం సంపాదించడం అసాధ్యమండి. ఆధ్యాత్మికంగా వీరు లోతుగా ఆలోచించే వ్యక్తులండి. శని అనుగ్రహంతో వీరి భక్తి మార్గం పట్ల గాఢమైన ఆకర్షణ ఉంటుందండి. కొంతమంది జీవితాలంతా శివ ఉపాసకులుగా, మరికొంతమంది వ్రతాలుగా దేశాలతో వచ్చి ధర్మాచారులు కూడా మారుతారండి. శనివారం వీరి అదృష్ట నల్ల రంగు, నీలం రంగులు శుభప్రదంగా పనిచేస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే మకర రాశి వారు జీవితంలో ఏది సాధించలేదంటూ ఉండదండి. సాధించడానికి కొంత సమయము, పట్టుదల, ధైర్యం, అంతర్గతంగా సహనం అవసరమండి. కానీ ఒకసారి వారు విజయాన్ని పొందితే అసలు శాశ్వతంగా ఉండిపోతుందండి. మీరు సాధారణమైన జీవితం గడిపే వ్యక్తి కాదని, శ్రమతో పాటు ఉన్నత మార్గంలో జీవించాలనే మేధావి అని గుర్తుపెట్టుకోండి. మీరు మకర రాశి వారైతే శనిదేవుని ఆశీస్సులతో మీరు ఎంత చెందినా తిరిగి నిలబడి జీవితాన్ని చేతిలోకి తీసుకునే శక్తి కలిగి ఉన్న మహాత్ములండి. మీరు ఎదుటివారి కానీ ప్రాముఖ్యత, బా బాధ్యతలు, శ్రమ, తీర్థయాత్రలు, రహదారి కానవచ్చు అని గమ్యం మాత్రం ఎంతో పవిత్రంగా శుభంగా ఉంటుందండి. ఈరోజు మన మకర రాశి వారు మీరు బయటకు చూపే నిగ్రహం, సహనం, నిశ్శబ్దం వెనక దాగి ఉన్న అసలైన మాట గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైతే ఒంటరిగా ఏడుస్తారు, విజయాలు సాధించిన ప్రశంసించేది ఎవరు ఉండరు. మీరు ఓడిపోయినా నిలబెట్టి ధైర్యం చెప్పేవారు కూడా ఉండరు. మీరు ప్రయాణం ఎప్పుడు కూడా మౌనంగా సాగుతుందండి. ఎందుకంటే మీరు బాధను వ్యక్తపరచడంలో అపరిపక్వం కాదు, కానీ దాన్ని మిగిలిన వారిపైన మోపేవారు కాదు. ఇది కేవలం జాతకం కాదు, ఇది మీ మౌనం వెనుక ఉన్న మహా సామర్థ్యాన్ని గుర్తించే ఒక ఆత్మీయ ఆవిష్కరణ అండి. మీరు రాశి చిహ్నము మంచి పుస్తకమైన మకరమండి. నీటి తోదులను తాకి పర్వతాలు ఎక్కే శక్తిని చూపిస్తుంది. అదే మీలోని విశిష్టత. మీరు ఎంత కష్టపడ్డా సమాజం ఇతడు తన పని చేసుకుంటాడులే అని మిమ్మల్ని విస్మరిస్తుంది. కానీ మీ అణిచివేత, మీ దూకుడు లేనితనంగా వెనక ఎంత తీవ్రమైన ఆత్మశక్తి ఉందో వారికి అర్థం కాదు. మీరు ఎప్పుడూ కూడా ఒక లక్ష్యం పెట్టుకుంటారు. ఆ దారిలో ఎన్ని మోసాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వెనక్కి తిరిగి ఉండరు. ఒక పర్వతాన్ని ఎక్కి తృణప్రాస ప్రభావంలాగా మెల్లగా, నిశ్శబ్దంగా, కానీ అతి భయంకరంగా స్థిరత్వంతో ముందుకెళ్తారండి. మీ రహస్య అధిపతి శని కాబట్టి కాలచక్రాన్ని తిప్పే ఆధ్యాత్మిక గురువు అన్నమాట. అందుకే మీ జీవితం పూర్తిగా కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉందండి. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఆలస్యంగా ఫలిస్తేనే కానీ అది శాశ్వతంగా మిగులుతుందండి. మీరు సృష్టించే సంపద ఆర్థికమైతేనే, మానసిక శక్తి అయిన ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా అది తాత్కాలికం కాదండి. మీరు చిన్నప్పుడే పడిన కష్టాలు, కుటుంబంలోని బాధ్యతలు, ఎదగడానికి చేసిన పోరాటాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని పతనానికి కాదు, పట్టుదలకు బలంగా తయారు చేస్తాయండి. మీరు ఎవరిని విశ్వసించినా వారే మిమ్మల్ని మోసం చేసి పరిస్థితులు ఎన్నో ఎదురయ్యాయి. మీరు మీ మనసులో ఉన్న ప్రతి మాటను బయటకు చెప్పలేరు. ఎందుకంటే ఈ సమాజం మీ నిజాయితీని, సత్యాన్ని అర్థం చేసుకోదని మీకు తెలుసు. అందుకే మీకు అబద్ధం చెప్పరు, కానీ నిజాన్ని పూర్తిగా చెప్పలేరు కూడా. అది మిమ్మల్ని మానసికంగా ఆందోళనకు గురి చేస్తుందండి. కానీ అది మిమ్మల్ని లోపల నుంచి బలవంతుని తయారు చేస్తుంది. మీరు ఇచ్చిన మినహాయింపుల వల్ల ఎందరో ఎదిగారు. మీరు చేసిన సహాయానికి కృతజ్ఞత కూడా చెప్పని వారు కూడా ఉంటారు. కానీ మీ గుండె మాత్రం ఇంకా మంచితనాన్ని కోలుకోలేదు. ఈ సమాజం మిమ్మల్ని నిరాశపరిచినా మీరు ఇంకా ఆశలు కోల్పోలేదు. ఇదే మీ గొప్పతనం అండి. ఎవరికి కనపడని విధానంగా మీరు ఒక కోటలాగా నిత్యం బలపడుతుంటారు. ఆ కోట గోడలో ఎన్నో కన్నీళ్ళు ఎన్నో కన్నీళ్లు పడ్డా మానవత విలువలు మాత్రం శీలలపై లిఖించబడినట్టు నిలిచిపోయాయండి. ఇక మీరు ముందుకు సాగాల్సిన సమయం వచ్చిందండి. మీరు చేసిన కృషికి ఫలితాలు రావడానికి శనిగతి మారుతుందండి. మీరు సాధించిన అంతర్భాగ శక్తి ఇప్పుడు బయటకి ప్రసరించబోతుంది. మీరు ఓర్పు, మీ సహనము, మీ మౌనము అన్నీ కలిసి ఇప్పుడు మీరు అనుకున్న స్థాయికి తీసుకెళ్లే మార్గాన్ని తడిసి మోపబోతున్నాయండి. ఒకప్పటి అవమానాలు ఈరోజు గౌరవంగా మారబోతున్నాయి. మిమ్మల్ని చిన్న చూపిస్తున్న వాళ్ళే ఇప్పుడు మీరు చూపిన నిశ్శబ్ద విజయాలపై ప్రశంసలు కురిపించాల్సిన పరిస్థితి కూడా ఏర్ప ఏర్పడబోతున్నాయండి. కాబట్టి మకర రాశి వారు మీరు ఒంటరిగా నడిచిన బాట ఇక వెలుగులోకి రానుంది. మీరు మౌనంగా భరించిన బాధలు ఆకాశంలో నక్షత్రంలాగా మెరుపులు మెరుపులు పూయబోతున్నాయి. మీరు ఇంకా శాంతంగా ఉండండి, కానీ లోపలే కాదు బయటకు ఇప్పుడు నడిచే సమయం వచ్చింది. ఎందుకంటే ఈసారిగా విశ్వం మీ పక్కన ఉంది. శనిగ్రహం మీకు ఇప్పుడు తండ్రిలా మిమ్మల్ని పట్టుకొని ముందుకు నడిపించబోతున్నాడు. మిమ్మల్ని మోసం చేసిన ప్రతి అనుభవం ఒక పాఠం అండి. మీరు కోల్పోయిన ప్రతి నమ్మకం ఒక జాగ్రత్త. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం ఒక రణగొండ. మీ అత్యంత శక్తివంతమైన ఆయుధం ఏంటంటే స్థిరత్వం అండి. మీరు స్థిరంగా ముందుకు నడుస్తారు, నెమ్మదిగా నడుస్తారు, కానీ అసలే వెనక్కి తిరగరనమాట. ఆ ఆత్మీయంగా ప్రేమించే వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు, కానీ మీరు మాత్రం వాళ్ళని క్షమించేస్తారనమాట. ఎందుకంటే మీరు ప్రేమను బాధతో కలవరు. మీ మీ మధ్యలో ఉండే ప్రేమ ఎప్పుడు ఉంటుందండి. జూలై ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు తేదీలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారి జీవితంలో ఒక మెలుపు అవుతుందండి. చంద్రుడు కర్కాటక రాశిలోకి సంచరిస్తూ మీ ఏడవ ఇంటిని శాసిస్తుండటంతో సంభాషణ, సంబంధాలు, భాగస్వాములపై గణనీయమైన ప్రభావం అయితే చూపిస్తుందండి. అసౌకర్యాలు మీ భార్యాభర్తల మధ్య కనిపించవచ్చు. శని మీ రాశిలోని సంచరించడం వల్ల బలమైన ఆత్మస్థైర్యం కలుగుతుంది. కానీ కన కర్మ ఫలితాలు ఎమ్మటే కనిపించకపోవచ్చు. వ్యాపారంలో సహచరులతో మాటల మధ్య పోసకపోవచ్చండి. అందువల్ల ఊహపో అన్నా కూడా స్పష్టతకే ప్రాధాన్యత ఇవ్వాలి. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల శరీరానికి సంబంధించిన చిన్నపాటి అసౌకర్యం అయితే రావచ్చండి. పూర్వపు ఆరోగ్య సమస్యలు తిరిగి బాధించవచ్చు. ఉద్యోగాల్లో ఉన్న వారికి ముఖ్యంగా అధికారిక రాతలు, ప్రాజెక్టుల నిర్లక్ష్యం చేయవద్దండి. కుటుంబ సభ్యులతో తేలికపాటి వాగ్వాదాలు కూడా జరగవచ్చు. కానీ మీ నిజమైన ధోరణిలో స్పందింపే పరిష్కారం అయితే కనిపిస్తుంది. మీరు ప్రయత్నిస్తున్న నూతన సంబంధాలు ముందుకు సాగాలి అంటే కనుక ఈరోజు సమయం అయితే చాలా అవసరం అండి. ముఖ్యంగా ఆస్తి కొనుగోలు జాగ్రత్త అవసరము. ఇది మంచి సమయం కాకపోవచ్చు. విద్యార్థులకి ఈరోజు దృష్టి చెందే అవకాశం ఉంటుంది. పరీక్షల ప్రిపరేషన్ వ్యతిరేక శక్తులు అలజడి సృష్టించవచ్చు. మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ధ్యానం చేయండి. ఈరోజు మిత్రుల నుంచి ఊహించని ఆహ్వానాలు అయితే రావచ్చండి. కానీ వాటికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇంటి కార్యక్రమాలపై దృష్టి పెట్టండి. ప్రయాణాల విషయంలో తాపత్రయం వద్దండి. ముందుగానే ప్లాన్ చేసి మెల్లగా సాగించాలి. ఎవరు ఏమంటున్నారో కంటే కూడా మీరు ఏం అనుభవిస్తున్నారనే దానికి విలువ ఇవ్వండి. ఒక పాత స్నేహితుల నుంచి సంకేతం అయితే రావచ్చు. అది మంచి మార్గదర్శకంగా రావచ్చు. మానసిక ప్రశాంతత కోసం గోమయ దీపాన్ని వెలిగించే శివి అభిషేకం చేయడం వల్ల మోక్ష మార్గాన్ని వెల లభిస్తుందన్నమాట. జూలై ముప్పై ఒకటి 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 తేదీలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. అలాగే అంతర్గత ఒత్తిళ్లు కనిపించిన ముక్కుసూటిగా మీరు అన్ని పనులు చేరుకోగలుగుతారు. బుధుడు ఇప్పుడు కర్కాటక రాశిలో ప్రయాణం చేయడం వల్ల కమ్యూనికేషన్స్, డాక్యుమెంటేషన్, ఆఫీస్ ఫైళ్ళలో జాగ్రత్తగా ఉండాలి. సమాచారం పంపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ప్రయాణికులైన ఆర్థిక వ్యవహారాలు ముందుకు సాగే సూచనలు ఉన్నాయన్నమాట. మీకు కొన్ని అవకాశాలు తలుపు తడుతున్నాయని సంకేతాలు కూడా కనిపిస్తున్నాయండి. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు రావచ్చు లేదా ఓ కోల్పోయిన క్లయింట్ నుంచి మళ్ళీ స్నేహస్తం అనేది చేస్తారండి. కుటుంబ విషయంలో పెద్ద మారి మాటలు శ్రద్ధగా వినండి. భార్యాభర్తల మధ్య అనవసరమైన అనుమానాలు రావచ్చండి. కానీ మీ ధైర్యం మరియు ఓర్పుతో అవన్నీ అనధికారం అవుతాయి అన్నమాట. వాహన యాత్ర విషయంలో జాగ్రత్త అవసరమండి. టెక్నికల్ ఇబ్బందులు సంభవించే అవకాశం ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం ఉత్తమమైన సమయం అండి. చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. మెమరీ పవర్ బలంగా ఉంటుందండి. పరీక్షలకు హాజరయ్యే వారు ధైర్యంగా పోటీ పత్రాలు రాసే సమయం ఇదండి. ఆరోగ్యపరంగా చిన్న జలుబు వంటి ఇబ్బందులు పెట్టే అవకాశం అయితే ఉన్నాయండి. ఈరోజు గుండె సంబంధించిన సమస్యలు ధ్యానం ద్వారా రిలాక్స్ అవ్వాలండి. మీ ఇంట్లో ఎవరో ఒకరు మీరు చేయని తప్పుకు మీ మీద కోపం చూపించవచ్చు. అప్పుడు ఆత్మవిశ్వాసంతో స్పందించండి. అమ్మవారి ఆలయం సందర్శించడం వల్ల మానసిక స్థిరత్వం అయితే లభిస్తుందని. ఆకస్మిక డబ్బు రావచ్చు లేదా మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి పూర్తవుతాయి. కొత్త పనులు మొదలు పెట్టమండి. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, ఉత్తమం అండి. అలాగే సాయంత్రం తర్వాత మానసిక ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానంలో జూలై ముప్పై అంటే ముప్పై ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు తేదీలలో మీకు ఆధ్యాత్మిక ఆత్మనిదర్శనకు అనుకూలమైన శుభ రోజు అండి. నూతన ప్రభావం వల్ల, గురుకుల ప్రభావం వల్ల బలంగా ఉండడంతో దైవానుగ్రహం పుష్కలంగా లభిస్తుందండి. మీ తొమ్మిదో ఇంటిలో చంద్రుడు ఉండడం వల్ల ధర్మపరమైన కార్యకలాపాల్లో మీరు చురుగ్గా పాల్గొంటారు. గురువు మరియు శని మిథున రాశి నుంచి గమనిస్తున్నప్పటికీ మీకు మానసికమైన క్లారిటీ, శాంతి లభిస్తుందండి. ఉద్యోగస్తులకి మీ ఉత్తమమైన రోజు. బాస్ ప్రశంసలు పొందే బాధ్యతలు, ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుందండి. కొత్త ప్రాజెక్టుల ప్రారంభం కూడా జరగవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభాలు గడిస్తారండి. ముఖ్యంగా రియాలిటీ లేదా మెటీరియల్ బిజినెస్ ఉన్నవారికి సంతోషకరమైన పరిణామాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో మద్దతు అందుతుంది. పిల్లలతో గడిపే సమయం చాలా శుభంగా మారుతుందండి. విద్యార్థులకి ఇది శాశ్వతపరమైన అభ్యాసాలకు సరైన సమయం అండి. కొత్త కోర్సుల వైపు చూపును తీసుకెళ్తుంది. ఆరోగ్యంగా ఈరోజు చక్కగా ఉంటుందండి. ఆకలితో తినండి, వృత్తిని దూరం పెట్టండి. ఈరోజు స్వయంగా పనులు చేయాలి. ఇతరులపైన ఆధారపడడం వల్ల ఆలస్యాలు జరగవచ్చు. ఎవరు నమ్మడం ఎవరినో నమ్మడం కన్నా మీ ఇంటి వాళ్ళ మీద ఆధారపడితే తప్పు జరగదండి. పాతవారి నుంచి మంచి సమాచారం వస్తుంది. అది మీ జీవిత మార్గాన్ని మంచి కలగజేస్తుంది అనమాట. భగవద్గీత పఠనం చేయండి. గురుసేవ వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈరోజు పసుపు కుంకుమలతో దానం చేయడం వల్ల మంగళదాయకమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. ముఖ్యంగా ఎవరో మీపై మంచి మాటలు మాట్లాడతారండి. అది మీ రేపటి ఉజ్వల భవిష్యత్తుకు బీజం వేస్తుంది. ఈ నాలుగు రోజులు ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది.
ఎన్నో ప్రమాదాల నుంచి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే చూసుకోండి. మీకు అసలు ఈ నాలుగు రోజులలో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ నాలుగు రోజులలో మన జాగ్రత్తగా ఉండండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ మాత్రం అసలు చేయకుండా మర్చిపోకండి. అలాగే జై శ్రీ శనిదేవ అని చెప్పి కామెంట్ చేయండి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి శని గ్రహం యొక్క అనుగ్రహం మీకు పైన ఎక్కువగా ఉంటుంది. అందుకే జై శనిదేవ అని చెప్పేసి తలుచుకోండి. అదృష్టం మీకు వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరికి మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అవసరం ఉన్నప్పుడు వాడుకొని వదిలేస్తారు. వీరికి ఏ కష్టం వచ్చినా ఎవ్వరు సహాయం అయితే చేయరు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ నాలుగు రోజులలో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. ఈ నాలుగు రోజులు ఒక దైవానుగ్రహం మీ పైన మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. చేసే ప్రతి పనిలోనే విజయం సాధిస్తారు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బు పెరుగుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో మొత్తం తొమ్మిది పాదాలు మకర రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది.
అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ నాలుగు రోజులలో అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మకర రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా ఆవేశపడతారు. దానివల్ల కొన్ని నష్టాలైతే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఏదైనా సరే ప్రశాంతంగా ఆలోచించండి. దానివల్ల మంచి జీవితం ఉంటుంది. మకర రాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ నాలుగు రోజులు హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి హనుమంతుడే మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉన్నాడు. ఈ నాలుగు రోజులు హనుమంతుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీకు నన్న అప్పులన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ పోతాయి. మీకు దూరమైనవన్నీ మీకు దగ్గరకు వస్తాయి. మీ జీవితంలో కొత్తగా మారుతుంది. ఈ మంగళవారం హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి హనుమంతుడి దర్శనం చేసుకోండి. దానివల్ల హనుమంతుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగుండదు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక స్థితి పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. సాక్షాత్తు హనుమంతుడే మీ వెంట ఉంటాడు. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుంచి మిమ్మల్ని కాపాడాడు. కాబట్టి ఈ మంగళవారం తప్పకుండా హనుమాన్ గుడికి వెళ్ళండి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోకండి. మకర రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా కోల్పోతారు. కానీ వీరిని మోసం చేసిన వారిని అసలు వదిలిపెట్టరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు.
వీరికి విలువ లేని చోట ఒక నిమిషం కూడా ఉండరు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వారి కోసం డబ్బు బాగా ఖర్చు చేస్తారు. వీరి స్నేహం ఎక్కువగా కాలం ఉంటుంది. అందరూ కలిసి మెలిసి ఉంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఒకరికొకరు తోడుగా ఉంటారు. మకర రాశి వారు ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకుందామని చెప్పి అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. మకర రాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో కుక్కలకు లేదా కోతులకు లేదా ఆవులకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ మీకు దూరం అవుతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మకర రాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సంపాదన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. వారు ఎంత మంచి వారైనా సరే మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. మీ ముందు మంచిగా ఉంటారు, మీ వెనకాలే చెడుగా ఉంటారు. మీకు లేనిపోని మాటలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు. ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎల్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులలో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.